బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములతో, అమ్మ స్వర్ణమాల పత్రికి ఆత్మ ప్రణామములు తెలియజేస్తూ, మరి ఎంతో అద్భుతంగా మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో మరి ట్రస్ట్ వారు PSSM సభ్యులందరూ కలిపి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అనేది ఒక పెద్ద పండగ లాంటిది. ఎన్నో ప్రదేశాల నుంచి వచ్చినటువంటి ధ్యానులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ, మరి వైజాగ్లోని మాస్టర్స్ అండి, ఎక్కడ ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మేమున్నాము అంటూ కూడా ప్రత్యక్షమయ్యి తన్ మన్ ధన్ రూపాలలో వాళ్ళ యొక్క సేవలు అందిస్తూ ఉంటారు. మరి అటువంటి వైజాగ్ మాస్టర్స్కి ఒక ప్రత్యేకత ఏమిటంటే, పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ తొమ్మిది మంది మహిళలతోటి ఏర్పాటు చేయబడి ఎన్నో కార్యక్రమాలలోని పత్రిజీ మహిళలకి ఇచ్చేటువంటి ఆ గౌరవ స్థానాన్ని అది నిర్ నింపు అంటే నింపుకుంటూ ఎన్నో కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొంటూ ఉంటారు. అందులో భాగంగా మరి ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో మహిళా మౌన ధ్యాన జ్ఞాన యాగాలు నిర్వహించడమే కాకుండా వివిధ ప్రదేశాలలోని పత్రిజీ అందించేటువంటి జ్ఞానాన్ని కూడా అందరికీ పుస్తకాల రూపంలో ఫ్రీగా పంచటము, ధ్యాన గ్రామీణంలో కూడా కార్యక్రమంలో మేము పాల్గొంటూ ఉంటాము. మరి వైజాగ్కి రావాల్సినటువంటి మెగా పిరమిడ్ ఏదైతే ఉందో అది పత్రి మేడం జన్మదినం సందర్భంగా మేడం నోటిలోంచి వచ్చిన వాక్కుని మేము పత్రిజీ మాటగా భావిస్తూ సప్తఋషి పిరమిడ్ నిర్మాణానికై మేము స్థల సేకరణ సంకల్ప ధ్యానంతో ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ధ్యానం చేస్తూ ఉన్నామండి. మరి అతి త్వరలోనే వైజాగ్ దగ్గరగా రాబోతున్నటువంటి ఆ సప్తర్షి పిరమిడ్కి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ thank you, thank you.